Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఎదురోస్. నేను లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద రెడ్డిలో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకుని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు 10,000 రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ వెతికి చూసే నీట్గా మీకు ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడేస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ అవుతుంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అవుతుంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ వెహికల్ అయితే ఒక 8 డేస్ బ్యాక్ మన ఛానల్ అయితే అప్లోడ్ చేసినానండి. Mahindra TUV T4+ variant 300 TUV 34+ variant అండి. 2016 4 నెలల బండి. ఒక 8 డేస్ బ్యాక్ మన ఛానల్ అయితే అప్లోడ్ చేసినాను. సార్ వాళ్ళది బాపట్ల. సార్ వాళ్ళు నా దగ్గర 4 4-5 వెహికల్స్ కూడా తీసుకున్నారు నా దగ్గర. వాళ్ళ ఫ్రెండ్ కోసం అని ఈ వెహికల్కి నాకు అడ్వాన్స్ అయితే పంపించడం జరిగిందండి. కానీ వాళ్ళ ఫ్రెండ్ దగ్గర ఇప్పుడు అమౌంట్ అడ్జస్ట్ కావడం లేదని వాళ్ళు సేల్ చేయమని చెప్పినారు. వెహికల్ వాళ్ళైతే డీల్ క్యాన్సిల్ చేసుకుని సేల్ చేయమని చెప్పినారు. నాకైతే 20,000 అడ్వాన్స్ కూడా పంపిస్తున్నారు. ఈ వెహికల్ నేను మన ఛానల్లో 4,20,000 అయితే పెట్టినానండి. 3,90,000 సార్ వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. నా కమిషన్ సపరేట్ ప్లస్ ట్రాన్స్పోర్టేషన్ అనేది సపరేట్ అండి. 3,90,000 అయితే సార్ వాళ్ళు డన్ చేసుకున్నారు. కానీ అమౌంట్ అడ్జస్ట్ కాక ఈ వెహికల్ మళ్ళీ అయితే నేను యూట్యూబ్లో అదే అప్లోడ్ చేస్తున్నానండి. ఈ వెహికల్ 2016 model Mahindra TUV T4+ variant, TUV 300 T4+ variant, 2016 4 నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 20,000 తిరిగిందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ కోసం నాకు చాలా కాల్స్ వచ్చినాయి, కానీ వాళ్ళందరూ నేను సేల్ అయిందని చెప్పినాను. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే తీసేసుకోవచ్చు. వెహికల్ అంత నీట్గా అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ఎట్లుంది ఏంటనేది కూడా చెప్తాను. మీకు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇక్బాల్ ఆగాను భయ్యా, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. చూసుకోవచ్చండి. ఇంజన్లో కంపెనీ లేబుల్స్, కంపెనీ మార్కింగ్స్ అన్నీ కూడా అదే విధంగా అవుతున్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి వెహికల్ ఇది. చాలా చాలా మంది కూడా కాల్ చేసినారు వెహికల్, వాళ్ళందరికీ సేల్ అయిపోయిందని చెప్పినానండి. వెహికల్ చూసుకోవచ్చండి. కంపెనీ స్టిక్కర్స్, కంపెనీ మార్కింగ్స్ అన్నీ అదే విధంగా ఉన్నాయి. బానెట్ కింద స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. ఇది వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. సైడ్ లుక్ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సైడ్ లుక్ కూడా, టైర్స్ కూడా మీకు 70 to 80% tyre position అవుతుందండి. అది కూడా షోరూమ్ నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. చూసుకోవచ్చండి. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. లోపల ఇంటీరియర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుంది.
చూసుకోవచ్చండి. రీడింగ్ కూడా మీరు చూసుకోవచ్చు. రీడింగ్ చూసుకుంటే 20,700 తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి plus co driver side 2 air bags అవుతున్నాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళు హ్యాండ్ సిస్టమ్ అయితే వేయించుకోవడం జరిగింది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అవుతున్నాయండి. 4 విండోస్ పవర్ విండోస్ అవుతున్నాయి వెహికల్కి. సీట్ కవర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతున్నాయండి. ఎక్సలెంట్ కండిషన్ వెహికల్ అండి. వెహికల్ చాలా చాలా అంటే చాలా బాగుందండి. మీకు బండి యొక్క ఇంజిన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. కంపెనీ స్టిక్కర్స్, కంపెనీ మార్కింగ్స్ కూడా అదే విధంగా అవుతున్నాయండి ప్రతి చోట కూడా. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా రేర్గా అయితే దొరుకుతాయండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. బ్యాక్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా మీకు 70 to 80% back side tyre position కూడా ఉంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. Mahindra TUV 300 T4+ variant అండి. స్టెప్నీ టైర్ ఇంతవరకు అనేది అన్యూజ్ అండి, యూజ్ అనేది చేయలేదు స్టెప్నీ టైర్ అనేది. చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదండి, అన్యూజ్డ్ అవుతుంది stepney tyre. Back side కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ కూడా సీటింగ్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా అవుతుంది. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డిక్కీ యొక్క సీల్డ్ చూసుకుంటే ఒరిజినల్గా అవుతుంది, చూసుకోవచ్చండి. హవాక్ ఇంజన్ భయ్యా వీడియో మొబైల్ పక్కన, ऐसा మొబైల్ పక్కన. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Mahindra TUV 300 T4+ variant 2016 4 నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నైతే కేవలం 20,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే 70 to 80% tyre position అవుతుందండి. షోరూమ్ చూసిన టైర్స్ అవుతున్నాయి. స్టెప్నీ టైర్ కూడా ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. షోరూమ్ చూసిన స్టెప్నీ టైర్ ఉంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే 4 విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంది. మీరు తీసేసే వాళ్ళు హ్యాండ్రెడ్ సిస్టమ్ అయితే వేయించుకోవడం జరిగిందండి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఈ వెహికల్కి ఆల్రెడీ అడ్వాన్స్ అయితే వచ్చిందండి, కానీ వాళ్ళ దగ్గర అమౌంట్ అడ్జస్ట్ కావడం లేదని నేను మళ్ళీ ఈ వెహికల్ అయితే యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. 3,90,000కి అయితే ఫిక్స్ ప్రైస్ అయితే ఓకే అయిందండి. అడ్వాన్స్ కూడా పంపించేస్తున్నారు వాళ్ళు. దానిలో మీకు ఇంకా 10,000 తగ్గించి అయితే వెహికల్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. వాళ్ళు అడ్వాన్స్ పంపిస్తున్నారు, దానిలో తీసేసి వాళ్ళకి 10,000 తగ్గించి మీకైతే వెహికల్ వేయడం అయితే జరుగుతుంది. వెహికల్ అయితే ఎవరైనా వెహికల్ కావాలనుకునే వారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. చాలా మంది అయితే ఫోన్ చేస్తున్నారు, మరి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా వెహికల్ కావాలంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye. Red button దబానా.